ఆదోని జిల్లా కోసం కర్నూలు జిల్లా ఆలూరులో సిపిఐ ధర్నా చేపట్టింది. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ, వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ధర్నాకి ఆలూరు ఎమ్మెల్యే బూసినేని విరూపాక్షి సంఘీభావం తెలిపారు. ఎంఆర్పీఎస్ సహా ప్రజా సంఘాలు సైతం మద్దతు తెలిపాయి.
పోరాడతాం పోరాడతాం ఆదోని జిల్లా అయ్యేంత వరకు పోరాడతాం పోరాడతాం ఆదోని జిల్లా అయ్యేంత వరకు.
తెలిసి నేను ఎక్కడో విన్నాను, ఒక దగ్గర సినిమాలో చూసినానో ఎక్కడ చూసినా తెలియదు. మొత్తానికి మనం ప్రభుత్వానికి వినపడే విధంగా గట్టిగా చెప్పాలంటే పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల యొక్క అజెండా ఒకటే ఉండే విధంగా మనం ముందుకు సాగితే ఖచ్చితంగా ఆదోని జిల్లా సాధన సాధన సాధ్యమవుతుంది. అది ఎలా వెళ్ళాలంటే నాకు ఏదో ఉడతా భక్తిగా ఉడత సాయంగా నాదొక సలహా ఉంది. అదేమంటే త్వరలో మనకు స్థానిక సంస్థల ఎలక్షన్లు జరుగుతున్నాయి. మరి మనం ఈ యొక్క ఆదోని జిల్లాలో ఉన్నాము. ప్రతి పౌరునికి ఒక్కొక్క ఓటు ఉంది, ప్రతి ఒక్కరికి ఒక అభిప్రాయం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అందరూ కూడా ఆదోని జిల్లా కావాలని కోరుకుంటున్నారు. కాకపోతే అది ప్రభుత్వానికి వినపడడం లేదు. మనం వినపడేలాగా ఏ విధంగా చేయాలంటే ఆ ఓటుని ఆయుధంగా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? కొన్నిసార్లు ఆయుధాన్ని వాడితే మంచిది, కొన్నిసార్లు ఆయుధాన్ని వాడకపోతే మంచిది. కాకపోతే